అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీ ముస్టురు కాటమయ్య స్వామి దేవస్థానం దగ్గరికి వచ్చినాము. అంటే ఇక్కడ ఈరోజు ముస్టురు కాటమయ్య స్వామి యొక్క చరిత్ర, అంటే స్వామి ఏ విధంగా ఇక్కడికి వచ్చినాడు, స్వామి యొక్క మహిమలేంటి అనే పద్యాన్ని ఇక్కడ పాడించడానికి వచ్చారు. Kuruba Beerappa Creations సభ్యులందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ యొక్క పద్యాన్ని పాడించడం జరిగింది. చాలా అద్భుతంగా ఈ యొక్క పద్యాన్ని పాడివ్వడం జరిగింది. ఈ పద్యాన్ని పాడించడానికి మాకు సహకరించిన బత్తిని కొండన్న బావ గారు, అదేవిధంగా బత్తిని బత్తిని బావ గారు, అదేవిధంగా బత్తిని బాలన్న గారు మాకు సహకరించినారు. ప్రతి ఒక్కరూ కూడా కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క Kuruba Beerappa Creations YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.
ఏ ఊరు కాదు, ఏ దేశమే కాదు, అన్నడిగా అడ్డనే దేశమే స్వామిది.
స్వామి ముష్టురునే నలగాటి మయ్యది ఏ ఊరు కాదు, ఏ దేశమే కాదు, నడిగడ్డనే ఓ దేశమే స్వామిది.
స్వామి నడిగడ్డనే దేశములోన చిన్నదినే జంగల పాలెము, జంగాల పాలెము స్వామి కాటేమయ్యది.
స్వామి అన్నడిగాడ్డాని దేశములోన చిన్నదినే జంగల పాల్యము, జంగాల పాల్యము స్వామి కాటేమయ్యది.
స్వామి జంగాలనే పాలెములోన కోట ఒక్కనే లింగల వాళ్ళు, కోట ఒక్కనే జంగల వాళ్ళకు.
స్వామి లింగాలని పాల్యములోన కోటవాకనే లింగల వాళ్ళు కోటు అక్కనే జంగల వాళ్ళు.
స్వామి లింగాలునే జంగల వాళ్ళకు హగ్గాటి కినే లింగమే గలదు హగ్గోటి కినే లింగమే గలదు.
స్వామి జంగాలని పాల్యములను కోటుకనే లింగమే గలదు ఘాటి ఆకినే లింగమే గలదు.
స్వామి సిరిగే సాటకు ఒక లింగము గలదు హవ్వండే కుండకు ఒక లింగమే గలదు లింగాలునే జంగల వాళ్ళకు.
స్వామి ఊరిగే శాటకు ఒక లింగమే గలదు ఉండే కుండకు ఒక లింగమే గలదు లింగాలోనే జంగల వాళ్ళకు.
స్వామి మాయలింగ కార్యమన కాటి మయ్యకు లింగాయుతులే పూజ పెడతారేమో అమ్మాయలింగ కార్య మన కాటి మయ్యకు.
స్వామి మాయలియ కార్యమన గాడియమయ్యకు లింగాయుతులే పూజలు పెడతారేమో మాయలియ కార్యమన కాటి మయ్యకు.
స్వామి లింగాలునే జంగల వాళ్ళు కోటొక్కనే లింగాల పూజలు కోటొక్కనే జంగల పూజలు.
స్వామి మంగాలోని జంగల వాళ్ళు కోటొక్కనే లింగలే గలజలు కోటొక్కనే జంగల పూజలు.
స్వామి లింగాలునే జంగాల పూజలు కొదవ లేకుండా జరుగుతాయి మాయలింగ కరే మన కాటమయ్యకు.
స్వామి లింగాలోనే జంగల పూజలు కొదవ లేకుండా జరుగుతాయి మాయలే కార్యమన కాటమయ్యకు.
స్వామి లింగాలునే జంగాల పూజలు అయ్యంపో స్వంపో స్వామికి దొరకలేదు మాయలింగ కరే మన కాటమయ్యకు.
స్వామి లింగాలోనే జంగల పూజలు ఇంపో సొంపో దొరకలేదు మాయలే కార్యమన కాటమయ్యకు.
స్వామి ఈ ఒక్క ముష్టూరు నలగాటమైది వైతేను ఈ ఊరు కాదు ఈ దేశము కాదు కదా, చిన్నేటి పెద్దేటి గడ్డన వైతేను చిన్నది జంగాలపాలెము. ఆ ఒక్క చిన్నది జంగాలపాలెములోన వైతేను కోటొక్క లింగాల వాళ్ళు కోటొక్క జంగాల వాళ్ళు కలగరు కదా. అటువంటి జంగాలపాలెములోన వైతేను స్వామికి వైతేను లింగాయతులు పూజలు గావిస్తా ఉండారు. ఆ ఒక్క లింగాల వాన్లకు వైతేను ఘాటికి లింగము, గూటికి లింగము, సెరిగే శాటకు లింగము, వండే కుండకు కూడా లింగమే గలదంట. అటువంటి జంగాలపాలెములో వైతే కోటొక్క లింగాల పూజలు కోటొక్క జంగాల పూజలు వైతేను స్వామికి పూజలు చేస్తా ఉండారు కదా. ఆ ఒక్క చిన్నది జంగాలపాలెములోన వైతేను సాకల సద్బండి జాతి కూడా ప్రొద్దున లేస్తానే కాళ్ళు ముఖము శుద్ధిపరుచుకొని విభూతి ధారణ ధరించుకొని శివ పరమశివ అనే వాక్యము తప్ప వైతిని ఇతరము శుద్ధులు పలకరంట ఒక చిన్నది జంగాలపాలెములోన. అటువంటి చిన్నది జంగాలపాలెములోన వైతిని కోటొక్క లింగాల పూజలు కోటొక్క జంగాల పూజలు వైతిని కొదువు లేకుండా జరుగుతూ ఉన్నప్పటికి వైతేను రాను రాను కొంతకాలం గడిచిన తర్వాత వైతేను ఆచారం అనేది విడిచిపెట్టి అనాచారంబులోన వైతేను పూజలు గావిస్తూ ఉన్నారు. ఆచారం అనగా ఎటువంటిది, అనాచారంబుగా ఎటువంటిది అంటే, ఆచారమనగా జల్దిన మునిగి స్నానము చేసి తడుగోక పెడిగంటలతోన ఒక్క పొద్దుల వారణాలతోను వైతిన నందావలనే తీసుకుని దేవుని మూల అఖండాలు వెలిగించే చేసేదే భక్తి శ్రద్ధ అంటారు. అనాచారం అంటే చేసే చెడ్డ వృత్తుల వలన కట్టిన గుడ్డలెట్టకుండా స్నాన పానములు లేకుండా వైతిన స్వామికి పూజలు గావిస్తూ ఉండారంట ఒక లింగాయతులు వైతేను. స్వామికి వైతేను కోటొక్క లింగాల పూజలు కోటొక్క జంగాల పూజలు వైతేను వింపు సొంపు దొరకక నేను ఎక్కడైనా కానీ వెక్కేటందుకు గోపురాలు, వేలేటందుకు పర్వతాలు, నమ్మినంత భక్తులు కావాల నాకు అని చిన్నది జంగాలపాలెం నుంచి వైతిని స్వామికి వైతిని దిశలకు బారస్తాడంట చిన్నది జంగాలపాలెంలోన. స్వామి తూరు పానేవో దేశానికి తూగి తూగి శివుడు చూస్తాడేమో వెక్కేటందుకో గోపురాలే లేవు.
స్వామి తూరపానవో దేశానికి తూగే తూగే శివుడు చూస్తాడేమో వేలేటందుకు పర్వతాలే లేవు.
స్వామి ఉత్తరాదేవో దేశానికి ఊగే ఊగే శివుడు చూస్తాడేమో వేలేటందుకో పర్వతం లేవు.
స్వామి ఉత్తరాదేవో దేశానికి ఊగే ఊగే శివుడు చూస్తాడేమో ఏలేటందుకు పర్వతంబులే లేవు.
స్వామి దక్షిణాదేవో దేశానికి దాగే దాగే శివుడు చూస్తాడేమో నమ్మేనంతావో భక్తులే లేరు.
స్వామి దక్షిణాదేవో దేశానికి దాగే దాగే శివుడు చూస్తాడేమో నమ్మి ఆనందమో భక్తులే లేరు.
ఆ ఒక్క చిన్నది జంగాలపాలెంలోను వైతేను తూర్పు దేశానికి వైతేను స్వామి తూగు తూగు చూసినప్పటికి వైతేను వెక్కేటందుకు వైతేను గోపురాలు లేవు. దక్షిణాది దేశానికి దాగి దాగి శివుడు చూసినప్పటికి వైతేను వేలేటందుకు పర్వతాలు లేవు. ఉత్తరాది దేశానికి ఊగి ఊగి చూసినప్పటికి వైతేను వేలేటందుకు పర్వతాలు లేవు కదా. మూడు దిశలకు చూసినా కానీ వెక్కేటందుకు గోపురాలు లేవు, వేలేటందుకు పర్వతాలు లేవు, నమ్మినంత భక్తులు లేరు. ఇంకా ఉండేది ఒకటే ఒక దిశ, పరమట దిశ. ఆ ఒక్క పరమట దిశకు వైతేని ఎర్రగడ్డ దేశానికి వైతేను వేక దృష్టితోనూ చూస్తాడంట. స్వామి పరమాటనేవో దేశానికి ఎర్రగడ్డ ఓ దేశానికి వేక దృష్టి స్వామి పెట్టినాడు.
స్వామి పరమాటాన దేశానికి ఎర్రగడ్డనే ఓ దేశానికి వేక దృష్టి స్వామి పెట్టినాడు.
స్వామి ఎర్రగడ్డనే ఓ దేశములోన మున్నోటికే ముష్టి గొల్లలే గట్టిన చిన్నదినేమో స్టోరే గలదు.
స్వామి ఎర్రగడ్డనే ఓ దేశములోన మున్నోటికే ముష్టి గొల్లలే గట్టిన చిన్నదినే మోస్టురే గలదు.
స్వామి చిన్నదినేమో స్టోరకు దగ్గర శివనందల కోటే గలదు. శివనందల కోటకే దగ్గర.
స్వామి చిన్నదినే మోస్టూరు దగ్గర శివనందల కోటే గలదు. శివనందల కోటకే దగ్గర.
స్వామి శివనందల కోటి దగ్గర ఇందనాకిలాద్రిగిరి ఓ పర్వతమే గలదు. అటువంటినే పర్వతములోన.
స్వామి చిన్న అందాల కోటకి దగ్గర అయ్యిందల కిలాద్రిగిరి పర్వతమే గలదు. అటువంటి కొండలోన.
స్వామి అటువంటినే కొండలోన దేవా నానా దేవతలే గలరు. కోటొక్కనేమో మునులే గలరు.
స్వామి అటువంటి కొండలోన దేవానానా దేవతులే గలరు. కోటొక్కనేవో మునులే గలరు.
స్వామి అయ్యతొలు నతులు వేకాంగులే గలరు. సత్పురుషులు సన్యాసులే గలరు. అటువంటినేవో కొండలోన.
స్వామి అయ్యతులు నతులు ఏకాంగులే గలరు. సప్త ఋషులు సన్యాసులే గలరు. అటువంటినేవో కొండలోన.
స్వామి అటువంటినేవో కొండలోన కిన్యారులు కిం పురుషులే గలరు. అటువంటినేవో కొండలోన.
స్వామి అటువంటినేవో కొండలోన కిన్నెరులు కిం పురుషులే గలరు. అటువంటినేవో కొండలోన.
స్వామి 70 కోట్ల దేవతలు గలరు. 30 కోట్ల మునీశ్వరులే గలరు. అటువంటినేవో కొండలోన.
స్వామి 70 కోట్ల దేవతలే గలరు. 30 కోట్ల మునీశ్వరులే గలరు. అటువంటినేవో కొండలోన.
స్వామి అటువంటినే ఒక కొండలోన కోటొక్కనే మునులే దైవమా ముని పూజలు వాళ్ళు చేసినారు.
స్వామి అటువంటినేవో కొండలోన కోటొక్కనే మునులే దైవము ముని పూజలే వాళ్ళు చేసుకోరు.
స్వామి, ఈ ఒక్క పరమశివుడు అయితేను, కాటుకోటీశ్వరుడు అయితేను, చిన్నద జంగాలపాలెం నుంచి అయితేను, ఎర్రగడ్డ దేశానికి అయితేను ఏకదృష్టి పెట్టి చూస్తాడంట.
ఏకదృష్టి పెట్టి చూసినప్పుడు వైతేను ఈ ఒక్క ఎర్రగడ్డ దేశంలోన వైతేను మున్నూటికి ముష్టిగొల్లలు కట్టించినదే చిన్నది ముష్టూరు. ఆ ఒక్క చిన్నది ముష్టూరు చుట్టామట వైతేను 101 యాతము 101 శిలగలదు. అటువంటి చిన్నది ముష్టూరు దగ్గర వైతేను శివనందాల కోట గలదు. ఆ శివనందాల కోట దగ్గర వైతేను ఇంధన కిలాద్రిగిరి పర్వతము గలదు. ఇంధన కిలాద్రిగిరి పర్వతమునకు వైతేను ఇంద్రుడనగా దేవేంద్రుడు, దేవేంద్రుడు కుమారుడు వైతేను అర్జునుడు వైతేను పాయక 14 ఏళ్ళు తపస్సుకు నిలిచిన కొండ. అందుకు గాను ఇంధన కిలాద్రిగిరి పర్వతం అని పేరు వచ్చినది. ఈ ఒక్క పర్వతంలో ఉన్న వైతేను దేవాన దేవతలు, 72 కోట్ల దేవతలు, 32 కోట్ల మునీశ్వరులు, యతులు, నతులు, వేకాంగుతులు, సత్పురుషులు, సన్యాసులు గలరు. కిన్నెరులు, కింపురుషులు నివసించిన కొండ. అదేనుగాక కోటొక్క మునీశ్వరులు వైతేను ముని పూజకి నిలిచినారంట. అటువంటి కొండ వైతేను నా పేరట ఉండాది. అక్కడ వైతేను నమ్మినంత భక్తులు ఉండారు. వెక్కేటందుకు గోపురాలు ఉండాయి, వేలేటందుకు పర్వతాలు ఉండాయి, నమ్మినంత భక్తులు ఉండారు ఎర్రగడ్డ దేశంలోన. అయితే ఆ ఒక్క మునులు వేలిన కొండ వైతేను నా పేరట ఉండాదని చిన్నది జంగాలపాలెములోన వైతేను ఎర్రగడ్డ దేశానికి వచ్చేదందుకు ఈ ఒక్క పరమశివుడు కాటికోటీశ్వరుడు పంచ కళ్యాణంబు తేజన వైతేను నిరూపణ గావిస్తాడు. పంచ కళ్యాణంబు తేజనగా అశ్వము, అశ్వమనగా గుర్రము. ఆ గుర్రాన్ని వైతేను ఈ యొక్క పరమశివుడు కాటికోటీశ్వరుడు వైతేను చిన్నది జంగాలపాలెంలోని ఎట్లా నిరూపణ గావిస్తాడంటే ఎర్రగడ్డ దేశానికి వచ్చేదందుకు.